యెజెబెల్ అనే వేశ్య అక్కడ ఉంది, యెజెబెల్ అనే పాపం అక్కడ ఉంది. దాని మీదకి ఉగ్రత రాబోతుంది, తెగులు రాబోతుంది, దాని చుట్టూ పాపము ఎంటాడుతుంది. గాలిలో చేయాలి నువ్వు లే, ఆ పాపము ఆ తెగులు నీ మీదకు రాకుండా ఉండునట్లు నువ్వు నా దేవుని సన్నిధికి వస్తే సర్వ పాపములో నుంచి నా దేవుడిని విడిపించునుగాక. ఆమేన్. పవిత్రులుగా చేయునుగాక. ఆమేన్. ఆ తెగులు ఆ పాపము నిన్ను అంటకుండా నిన్ను నడిపించునుగాక. ఆమేన్. లెగవాల ఉన్న చోటు నుంచి సంటికల్లికి పడిన నీవు లెగవాలి. దేవుని సన్నిధిలో నువ్వు నిలవాలి. అవివేకమై ఉండకూడదు. వాక్యానికి వ్యతిరేకంగా నీవు జీవించకూడదు, మనం జీవించకూడదు. వాక్యానుసారంగా జీవించాలి. లోకమే ఒక వేశ్య, లోకమే ఒక పాపం. ఈ లోకం మీదకి ఒక రోజున ఉగ్రత రాబోతుంది, తెగులు రాబోతుంది. ప్రతి పాపమును పట్టి బంధించి అగ్నిగుండంలో వేయబోతున్నాడు. మరి ఆ పాపపు ఊబిలో నుంచి నిన్ను విడిపించడానికి ఆయన అంటాడు, లెగవాలి. ఆమేన్. ఏం చేయాలి? లెగవాలి నాన్న. లెగిచి ఆయన సన్నిధికి వస్తే పాపములో నుంచి విడిపించి రక్షిస్తాడు. ఆమేన్. హల్లెలూయా, హల్లెలూయా. మా వారు ఏమైనా అనుకుంటారేమోనండి. అయితే నీవు కూ-, నీ మీద కూడా తెగులు వస్తుంది, నీ మీద కూడా పాపం వస్తుంది. పాపుల మధ్యలో నుంచి ఏం చేయాలి? మనం లెగవాలి. లెగిసి దేవుని సన్నిధిలో ఉంటే నీ సర్వ పాపమును నా దేవుడు పరిశుద్ధపరిచి తొలగించునుగాక. ఆమేన్, హల్లెలూయా. ఇది ఆచార ప్రకారంగా ఈ రక్త మాంసాలు ఈ బల్లలో మీరు చేయవేయొద్దు. ఓ పశ్చాత్తాప హృదయంతో దేవుని సన్నిధిలో బలలో చేయవేయండి. ఆ మాకు తెలుసులే అనుకుంటే మిమ్మల్ని విమర్శించే వాళ్ళు ఎవరు ఉండరు. దేవుడు ఒక్కడే ఉన్నాడు, ఆయన విమర్శిస్తాడు. ఆయన ఆయన విమర్శించక ముందే మనకు మనమే విమర్శ చేసుకోవాలి. ఏం చేయాలన్నా మనకు మనమే విమర్శ. ఎన్నో పనుల్లో పగలంతా మునిగి తేలుతాం రాత్రి పగలు, కానీ దేవుని మందిరానికి రావాలంటే అలసిపోతున్నాం. రాత్రి పగలు తిరుగుతూనే ఉంటారు పని మీద ఎంత దూరమైనా, కానీ దేవుని మందిరం అనేలేకే అలసిపోయి పనుకుంటున్నారు. అంటే దేవుడు అంటే నిర్లక్ష్యం. మాలో ఏ పాపము లేదంటున్నారు. పాపము లేని మానవుడు ఒక్కడును. నేను రక్షించబడ్డాను కదయ్యా, పాపముందా? ఉంది. దేవుని మందిరానికి రాకపోవటమే, ప్రార్థన చేయకపోవటమే, ఆయన స్తుతించకపోవటమే, వాక్యం చదవకపోవటమే పాపం.
తెలియరాని దుష్కార్యములో నుంచి నేను విడిపించడానికి నా దేవుని సన్నిధికి నువ్వు రా, పరిశుద్ధపరచుకో. ఆమేన్.